కేరళలోని తిరువనంతపురంలో గోపన్ స్వామి అనే అరవై తొమ్మిదేళ్ల వ్యక్తి సజీవ సమాధి ఘటనలో ఆ రాష్ట్ర హైకోర్టు ఆదేశాలతో మృతదేహాన్ని పోలీసులు వెలికితీశారు. భారీ బందోబస్తు మధ్య గోపన్ స్వామి మృతదేహాన్ని అంబులెన్స్లో తిరువనంతపురం వైద్య కళాశాలకు తరలించారు. గోపన్ స్వామి జీవ సమాధి అయ్యారని కొన్ని రోజుల క్రితం ఆయన కుటుంబీకులు పోస్టర్లు ప్రచురించారు. దీనిపై పలువురు అనుమానం వ్యక్తం చేస్తూ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో విషయం వెలుగులోకి వచ్చింది.
కేరళ తిరువనంతపురంలోని నెయ్యటింకరలో వివాదాస్పదంగా మారిన సజీవ సమాధి ఘటనలో హైకోర్టు తీర్పుతో పోలీసులు సమాధిని తవ్వి మృతదేహాన్ని వెలికితీశారు. ఘటనాస్థలికి చేరుకుని సమాధిని తవ్వడానికి యత్నించగా కుటుంబ సభ్యులు, పలువురు స్థానికులు తీవ్రంగా వ్యతిరేకించారు. భారీ భద్రత నడుమ కాంక్రీటుతో నిర్మించిన గోపన్ స్వామి సమాధిని తవ్వామని పోలీసులు పేర్కొన్నారు. లోపల ఆయన మృతదేహం ధ్యాన స్థితిలో ఉందని, ఛాతీ వరకు పూజా సామగ్రి నింపి ఉందని తెలిపారు. మృతదేహాన్ని బయటకు తీసి పోస్టుమార్టం నిమిత్తం తిరువనంతపురంలోని మెడికల్ కాలేజీకి తరలించినట్లు పేర్కొన్నారు. గోపన్ స్వామి అలియాస్ మణియన్ జీవ సమాధి అయ్యారని కొన్ని రోజుల క్రితం ఆయన కుటుంబీకులు పోస్టర్లు ప్రచురించారు. ఎవరూ చూడకుండా తనను సమాధి చెయ్యాలని గోపన్ చెప్పినట్లు ఆయన కుమారులు సనందన్, రాజేషన్ పేర్కొన్నారు. బంధువులు, స్థానికులకు తెలియకుండా ఆయన్ను నెయ్యటింకరలోని ఓ దేవాలయం సమీపంలో పూడ్చిపెట్టడంతో ఈ మృతిపై అనుమానాలు వ్యక్తమయ్యాయి. దీనిపై పలువురు పోలీసులకు ఫిర్యాదు చేయగా మిస్సింగ్ కేసు నమోదు చేశారు. ఈ విషయం కలెక్టర్ దృష్టికి కూడా వెళ్లడంతో సబ్ కలెక్టర్ ఆల్ఫ్రెడ్ ఓవి తన సిబ్బందితో వెళ్లి సమాధిని తవ్వాలని ఆదేశించారు. ఈ చర్యను గోపన్ స్వామి భార్య, కుమారులు అడ్డుకున్నారు. సమాధిని తొలగించడాన్ని అడ్డుకోవాలని వారు కేరళ హైకోర్టును ఆశ్రయించగా అక్కడా చుక్కెదురైంది. అనుమానాస్పద ఘటనగా అనిపిస్తున్న నేపథ్యంలో పోలీసుల విచారణను అడ్డుకోలేమని కేరళ హైకోర్టు తెలిపింది. సమాధిని తవ్వాలని సోమవారం పోలీసులు యత్నించగా కుటుంబ సభ్యులు, స్థానికుల నుంచి అభ్యంతరం వ్యక్తమైంది. గురువారం భారీగా మోహరించిన పోలీసులు సమాధిని తొలగించి మృతదేహాన్ని శవపరీక్షకు పంపారు.